అయోధ్యలో ఇలాంటి ఆశ్రమాలు చాలా ఉంటాయండి. ఇది ఏంటంటే అయోధ్య భాగ్యనగర్ సీతారాం సేవా ఫౌండేషన్ చల్లా శ్రీనివాస శాస్త్రి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడే ఉంటారట టెన్ ఇయర్స్ నుంచి. ఇక్కడ ఏంటంటే శివధనస్సు ఉంది, అలాగే రాముడు, సీత, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు విగ్రహాలు కూడా ఉన్నాయి. మాకు కళ్యాణాన్ని దగ్గర తీసుకొస్తారు. ఇక్కడ శివధనస్సు ప్రత్యేకత ఏంటంటే ఆయన పద్నాలుగేళ్ల వనవాసం కదండి, పద్నాలుగు కిలోల సారీ పద్నాలుగు కిలోల శివధనస్సు అండి అది. అట్లా తర్వాత బంగారపు తాపడం తా చేయించి పెట్టారు ఆశ్రమంలో, అదే అందరి భక్తుల చందాతోటి. తర్వాత ఈ ఈ క్యాంటీన్ ఏంటంటే ఎవరు వచ్చినా కూడా భోజనం పెడుతూనే ఉంటారు ఆల్మోస్ట్. ఇలా రండి, ఇటు రండి. మీరు ఏమైనా అన్నదానానికి ఇవ్వాలి అని అనుకున్నా కూడా వీళ్ళ నెంబర్స్ అవి ఇస్తాను, మీరు ఇవ్వచ్చండి. మన తెలుగువారే. ఇలా రైస్, పప్పు, సాంబారు, రసం, పచ్చడి, పెరుగు, అదే మజ్జిగలా ఉంటుందండి. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెడతారు. జై శ్రీరామ్. మొన్న అయోధ్య మనకి కుంభమేళా సమయంలో చాలామంది వచ్చినప్పుడు ఇక్కడికి ఎక్కువగా వచ్చి భోజనం చేశారటండి. మామూలుగా అయితే మనకి తెలుగు భోజనం అనేది కొంచెం కష్టం అవుతుంది. కొంతమంది ఏంటంటే అయోధ్యలో రెండు రోజులు ఉంటారు. అలాంటప్పుడు భోజనం ఇబ్బంది అనుకున్నవారు మీరు ఈ ఆశ్రమానికి రావచ్చు. ఇంకా ఏమైనా వివరాలు అంటే ఉండడం, అది అకామిడేషన్ అనేది ఉందో లేదో నాకు పెద్దగా ఐడియా లేదు, అయితే నేను ఒకసారి అడిగి తెలుసుకుంటాను. వీరి నెంబర్స్ కూడా ఇస్తానండి. మీరు అన్నదానానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇందులో మళ్ళీ బలవంతం కూడా ఏమీ లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీ పిల్లల పుట్టినరోజులు, పెళ్లి రోజులు అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మీరు చేయాలి అని అనుకుంటే మీరు ఆశ్రమం వారితో మీరు మాట్లాడుకోవచ్చు. అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన వస్తారు, నేను ఆయనతో కూడా మాట్లాడిస్తాను.
నమస్తే. చల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోనే ఈ శ్రీనివాస శాస్త్రి గారి ఆధ్వర్యంలోనే ఈ ఫౌండేషన్ అనేది నడుస్తుందండి.
శ్రీనివాస్ శాస్త్రి
దీని గురించి వివరాలు చెప్తారా? ఎవరన్నా మన తెలుగు వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ రూమ్స్ లాంటివైనా అకామిడేషన్ కుదురుతుందా?
అంటే కుదురుతుందండి. ప్రస్తుతానికైతే పాతగా ఉన్నాయి ఇవన్నీ, పాతవి కడుతున్నాను ముందే ఆపోజిట్లో కడుతున్నాను.
అన్నీ రిపేర్ చేస్తారు. ఓ
మొత్తం ముప్పై రూములు కడుతున్నాను.
అచ్చా.
కింద హాలు, ఇప్పుడు ఇప్పుడు అక్కడ జరుగుతుంది ప్రోగ్రామ్, అలాంటి ప్రోగ్రాములు చేసుకోవడానికి వీలుగా ఒక పెద్ద హాలును డైనింగ్ హాల్ కూడా అక్కడ షిఫ్ట్ అవుతుంది.
మేము మళ్ళీ సంవత్సరం యాత్రకు వస్తే అవన్నీ రెడీ అయిపోతాయి, మీ దగ్గరే తినచ్చు.
తప్పకుండా వంద మంది ఒకేసారి కూర్చొని భోజనం చేసేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం.
అన్నీ అవుతున్నాయండి, కన్స్ట్రక్షన్ అవుతోంది.
అన్నీ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది పాతది ఆశ్రమం, నేను లీజుకు తీసుకున్నాను, తీసుకున్నాను నేను ఏర్పాటు చేస్తున్నా.
అచ్చా అచ్చా అచ్చా.
మన తెలుగు వాళ్ళకు కూడా ఒక ఇది ఉండాలి అయోధ్యలో అని దాన్ని ముందుకెళ్తున్నాను.
అవును కదా, మంచి ఆలోచన అండి, మంచి ఆలోచన.
అది ఈ కట్టి ముందు ఎదురుగుండా కట్టేది కూడా తెలుగు భవనం.
తెలుగు భవన్ చాలా బాగుంది. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు?
తెలుగు భవనం నేను ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నా.
ఎయిట్ ఇయర్స్ నుంచి.
అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి మొత్తం సెటిల్ అయిపోయాను ఇక్కడ. నేను మా ఆవిడ ఇక్కడే ఉంటాం.
అంతే, ఇక్కడే ఉండిపోయారు, రాముల వారి సేవ చేసుకుంటారు.
వచ్చేవాళ్ళందరికీ ముందు లడ్డు పంచేవాడిని ఐదు సంవత్సరాలు గుడి దగ్గర. ఇప్పుడేమో అందరికి మా వచ్చిన వాళ్ళు అడిగేవారు భోజనం ఎక్కడ దొరుకుతుందని. మన భోజనం ఇక్కడ దొరకదు.
అవును కదా.
ఇక అందుకని చూసి చూసి రెండు సంవత్సరాలు అయింది భోజనం మొదలుపెట్టి. రోజుకి ఐదు ఆరు వందల మంది వస్తున్నారు.
బా, ఇప్పుడు అదంతా కూడా చందం మీద దాని మీద నడవడమే,
మన కుంభమేళాలో అయితే వేల మంది వచ్చారు. చందాలు, అందరు చందాలు, పెద్ద పెద్ద వాళ్ళు కొంత సహకారం సహకారం చేస్తున్నారు, ఇస్తున్నారు.
సహకారం ఉంది. అచ్చా అచ్చా. నేను కూడా చెప్పేది అదేనండి వీళ్ళని.
మెయిన్ మనకి మనకు సహకారం చేసేది ఈనాడు కిరణ్ గారు.
ఆహా,
చాలామంది అలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు మనకి, వాళ్ళ సహకారంతో చేస్తున్నాను.
పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తున్నారు, చాలా సంతోషం.
అచ్చా, ఈనాడు సంబంధించిన వాళ్ళు అంటే మీకు తెలియందే ఉంది.
శైలజ గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు, కిరణ్ గారు, శైలజ గారు వాళ్ళ సహకారంతో ముందుకు వెళ్తున్నాను.
శైలజ్ గారా? అచ్చా,
ఇంకా వాళ్ళు కూడా నాకు అంటే కంటిన్యూ చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు అలాగా.
అలా తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు. ఒక రోజుకి ఐదు వందల మంది భోజనం అంటే సామాన్యమైన విషయం కాదు.
అదే అదే
అది కూడా మీరు కూర, పప్పు, రసం, సాంబారు.
అన్నీ మన తెలుగు వాళ్ళు మన భోజనం ఇంట్లో ఎలా చేసుకుంటాం అలా పెట్టాలని నా కోరిక, అలాగే పెడుతున్నాను కూడా.
మంచి ఆలోచన.
అదే అదే మంచి భోజనం.
ఆయన మీరు ఎక్కడ హైదరాబాద్లో ఉండేవారా?
మణికొండ, నేను సినిమా ఫీల్డ్
ఆహా, అచ్చా,
నలభై ఏడు సంవత్సరాలు పనిచేశాను సినిమా ఫీల్డ్లో.
Cinema field.
ఇప్పుడు అన్నీ రాముల వారి కోర్టు తీర్పు రాగానే నెక్స్ట్ డే అయోధ్యలో ఉన్నా, అన్ని పనులు మానుకొని అయోధ్య వచ్చేసాను అంతే.
నిజమైన రామభక్తుడండి.
రాముల వారి భక్తులకు సేవ చేయాలని నా కోరిక, అదేవిధంగా ముందుకెళ్తున్నా.
మంచి ఆలోచన, తెలుసు, మంచి ఆలోచన.
అదే
ఇటువంటి మంచి కార్యక్రమానికి అంటే మీరు
ఇప్పుడు అలాగే ఇప్పుడు వాల్మీకి ఎయిర్పోర్ట్ ముందు ఒక వాల్మీకి విగ్రహం పెట్టిస్తున్నాం, పదహారు అడుగులు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇచ్చేసింది మనకి.
అచ్చా,
ఇప్పుడు మండపేటలో విగ్రహం తయారవుతుంది. ఆ తయారు చేసి మన మన తెలుగు ప్రజల తరఫున పెడుతున్నాం.
మన చాలా సంతోషం. అంటే ఇంక అయోధ్యకి మనం కూడా చాలా మంది వస్తున్నాం కాబట్టి రాగానే రాముడు మనవాడనే ఫీలింగ్ మనకు కూడా కలగాలి.
అది అదే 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 అది అదే అది ఫీలింగ్. ఆ విగ్రహాన్ని చూడంగానే అరే మనం తెలుగు వాళ్ళు పెట్టిన విగ్రహాన్ని అందరికి తెలియాలి ఎయిర్పోర్ట్లో దిగంగానే.
అవునండి. ఇంకొకటి నేను ఇప్పుడు అక్కడ చూశాను, మరి శివధనస్సు, ఆ ప్రత్యేకత కూడా చెప్పండి.
అది పద పద్నాలుగు కిలోలతో చేయించా. దానికి కూడా మెయిన్ స్పాన్సర్ కిరణ్, శైలజా కిరణ్ గారు.
బా
కిలో బంగారం పదమూడు కిలోలు వెండితో చేయించా. అంటే నేను ప్రపోజ్ చేసా, ఇలా చేయిస్తున్నానండి.
బా
ఆమె అన్నారు నాకు ఇవ్వండి అవకాశం, నేను చేయిస్తా అన్నారు. సంతోషం అమ్మ, ఎవరు చేయించినా రాములు వారికే కదా. ఆమె చేయించారు, ఆయన ఆమె ఆధ్వర్యంలో చేయించాను. ఇప్పుడు దానంతా దేశం అంతా తిప్పి పూజలు చేయిస్తున్నా.
బా బా బా
ఇదివరకు రాముల వారికి పాదుకలు ఇచ్చా, వెండి పాదుకలు బంగారు పాదుకలు ఇచ్చి రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచి వచ్చాను.
అవును, అలా వచ్చాయి మొత్తం.
రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచి వచ్చి రాముల వారికి సమర్పించా. అది కూడా ఎలాగా రాముల వారు నడిచిన దారిలో నడిచి వచ్చా. ఆయన అయోధ్య నుంచి ఎలా వెళ్ళారో రామేశ్వరం అదే దారిలో నడిచి వచ్చి రాముల వారికి సమర్పించా.
అయ్యో బాబోయ్. ఇక్కడ అయోధ్య నుంచి ఆయన రామేశ్వరానికి ఎలా నడుచుకెళ్ళారో ఆ రూట్ మ్యాప్లో వచ్చారు.
అదే దారిలో రోడ్ మ్యాప్లో వచ్చా.
అమ్మా, ఎంత గొప్ప విషయం అండి.
అది
ఇప్పుడు ఈ శివధనస్సును ఏంటంటే మీరు కొత్తగా కన్స్ట్రక్ట్ రాముల వారు విరిచేసాం కదా, సారీ, కోదండం చేతిలో మామూలుగా ఉంటుంది ఆయన.
శివధనుసు కాదు, రాముల వారి కోదండం. ఆల్రెడీ శివధనుసు ఇరిచేశాడు. అదే కోదండం, రాముల వారి కోదండాన్ని ఉంటుంది. పైన వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చే రామదర్బార్లో ఇవ్వాలని నా కోరిక. అది వ్యక్తపరిస్తే ఇట్లాగే అందరికీ చెప్తున్నాను. శైలజా కిరణ్ గారు ముందుకు వచ్చి నేను చేయిస్తా అన్నారు, చేయించారు. ఇప్పుడు అది ఇప్పుడు అన్ని ప్రముఖ దేవాలయాల్లో పూజలు చేయిస్తున్నా, చేయించి ఇప్పుడు అక్కడ సమర్పిస్తా.
ఇప్పుడు ఆ స్వామివారి శివధన శివధనస్సు కాదు, కోదండం, రామవ్య రాముల వారి కోదండాన్ని ఇప్పుడు మనం కళ్యాణంలో కూడా చూడబోతున్నాం.
కోదండం
అంటే అక్కడ కళ్యాణం దగ్గర తీసుకొస్తున్నారు. ఎంతటి అదృష్టం చేసుకున్నాం మనం. అలాగే తెలుగువారు అయోధ్యకు వస్తే మాత్రం మీరు ఇక్కడ అంటే త్వరలో రెడీ అయిపోతుందండి ఇక్కడ స్టే చేయడానికి.
అయ్యింది, రెడీ జరుగుతుంది. ఎంతమంది వచ్చినా ముందుగా రెండు గంటల ముందుగా ఇన్ఫార్మ్ చేస్తే అన్నీ రెడీ అవుతుంది.
ఇక్కడ ఉంది హాలు, నెక్స్ట్ టైం నుంచి హాల్ కూడా. ఇప్పుడు మాత్రం మీరు ఇక్కడికి వస్తే హాయిగా మీరు ఏ రోజు వచ్చినా భోజనాలు.
భోజనం చేయొచ్చు, తెలుగు భోజనం చక్కటి భోజనం చేసి వెళ్ళొచ్చు.
అంటే ఏమైనా ముందుగా చెప్పాల్సి ఉంటుందా? అలా ఏం?
టూ అవర్స్ ముందు చెప్పాలి, మరి రెడీ చేయాలిగా, ప్రిపేర్ చేయాలిగా మేము.
అదే కదా మరి. అవునా, మీ నెంబర్లు అవి కూడా నాకు ఇవ్వండి.
అది ఇస్తాను, ఉన్నాయి అది నంబర్.
నేను అచ్చా నెంబర్స్ కూడా నేను తీసుకుంటానండి, పోస్టర్ మీద ఉన్నాయి. ఎంతోమంది సహాయం చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్నవారు ఇలా అన్నదానాలకి దానికి చెయ్యాలి, మీ పిల్లల అకేషనల్స్ ఉంటాయి, అలాంటి రోజున ఇలా అన్నదానం ప్లాన్ చేసుకుంటే మీరు వారిని సంప్రదించవచ్చు. మిగిలిన వివరాలు ఆయన ఇస్తారు. మీరు సాయం చేయాలనుకుంటే చేయొచ్చు.
ఇది అందులో ఇది మొదటి మోక్షపురి.
మొదటి మోక్షం
ఇక్కడ ఒక్కొక్కటి భోజనం పెడితే వెయ్యి మందికి పెట్టిన ఫలితం రాముల వారి దగ్గర.
అదే కదా మరి. అవునండి, రాములు వారి దగ్గర
అందుకని ఇక్కడ భోజనం పెడితే మంచిదని ఇంకా అందరూ కూడా వినియోగించుకోవచ్చు.
వినియోగించుకోవచ్చు. ఒక మంచి కార్యం అండి, పది మంది మన పేరు.
అది ఇవన్నీ బోర్డు మీద రాసి పెడతా, ఎవరిచ్చినా కానీ పేరు రాసి పెడతా.
అదేనండి, ఇక్కడ ఉంది చూశాను. అవును, ఇవాళ అవునవును ఈరోజు అన్నప్రసాద దాతలు లక్ష్మీ సుందరం గారి జ్ఞాపకార్థం చల్లా శ్రీనివాస్ అండ్ బ్రదర్స్ ఇచ్చారండి.
అది ఎవరిస్తే ఆడ పేరు మీద రాసి పెడతాను. బ్రదర్స్
సో అలా మనకి బోర్డు మీద రాసేస్తారు.
అది అది ఎవరిచ్చినా కానీ అలా సహాయం చేస్తే పెట్టి.
మీరు ఇంకెవరైనా అన్నదానానికి కానీ ఏదైనా సహాయం చేయాలనుకున్నా మీరు వారితోటి మాట్లాడచ్చండి. Thank you so మచ్ అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.